హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో ఉన్నాను. మనతో పాటు బ్రాండెడ్ నారాయణ ఉన్నారు. సో వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషాలిటీ పట్టు చీరలు అండి. మీకు కేవలం 1500కే పట్టు చీరలు దొరుకుతాయి ఇక్కడ. స్టార్టింగ్ ప్రైస్ మీకు బయట అయితే 4000 రూపాయలు అమ్ముతారు. అండ్ ఇవి వచ్చేసి మనకు 8000 విలువ గల పట్టు చీరలు అండి. ఇవి కూడా మనకు కేవలం 2500కి ఇస్తారు. సో ఎందుకు ఇంత తక్కువ రేటుకి ఇస్తారంటే వీళ్ళే సొంత మగ్గాల పైన నేర్పిస్తారండి. వీళ్ళకి చాలా మగ్గాలు ఉన్నాయి. సో సొంత డైరెక్ట్ వీవర్స్ కాబట్టి వీళ్ళు మీకు చాలా తక్కువ ప్రైస్ ఇస్తారు. అది కాకుండా అక్క చెల్లెమ్మలు అంటే వీళ్ళకి చాలా అభిమానం అండి. సో చాలా మంది అక్క చెల్లెమ్మలు వచ్చి వీళ్ళ దగ్గర పట్టు చీరలు కొంటా ఉంటారు. సో చాలా ఊర్ల నుంచి కూడా వీళ్ళకు ఫోన్ చేసి పట్టు చీరలు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. సో అందరూ కూడా మంచిగా సాటిస్ఫాక్షన్ అవుతారండి, తక్కువ ధరలో ఇచ్చారని చెప్పేసి. మీకు ఏదైనా షాప్ ఉన్నా మీరు ఇంట్లో అమ్ముకోవాలన్నా కూడా పట్టు చీరలు అయితే అమ్ముకోవచ్చు. సో మీకు ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది. వీళ్ళ దగ్గర కొన్ని వేల పట్టు చీరలు ఎనీ టైం స్టాక్ ఉంటాయి. ప్రతిరోజు కలెక్షన్లు అనేవి మారుతూ ఉంటాయి. సో ఇంకా పట్టు చీరల గురించి మిగతా వివరాలు మన అన్నతో కలుసుకుందాము. అందులో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పట్టు చీరలు కావాలంటే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్కు ఒకసారి విజిట్ చేయండి. మీకు ఆన్లైన్ కావాలన్నా కూడా పంపిస్తారు. సో హలో అన్న, ఎలా ఉన్నా అన్న?
బాగున్నా నేను, బాగున్నావా?
బాగున్నా అన్న. సో అన్న నాకు చాలా నుంచి పరిచయము. సో నాకంటే కూడా ఆడవాళ్ళంటే అక్క చెల్లెమ్మలంటే చాలా అభిమానము. వాళ్ళ కోసం తక్కువ ధరకే పట్టు చీరలు ఇస్తుంటారు. సో అన్న షాప్ కూడా చాలా బాగా రన్ అవుతుంది. వీళ్ళ దగ్గర పట్టు చీరలే కాకుండా టాప్స్ అన్నీ ఉన్నాయి. సో అవి కూడా మళ్ళీ వీడియోలు చూపిద్దాము. ఇప్పుడైతే మనం పట్టు చీరలు చూసిద్దాము. అన్న స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఎంత ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైస్ 1500. ఇగో ఇది చూడండి, ఇది కాపర్ చీరలు తెప్పించినాను.
అన్న ఆఫర్ చీర.
అక్కోళ్ళు ప్యూర్ జరీ అంటే వద్దు, కాపర్లు తెస్తాం అక్కోళ్ళకి. డిఫరెంట్ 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 ఉన్నారు కాపర్ చీరలు.
అవును,
ఒకటి ఇది ఇట్లా ఇట్లా కాపర్ చీరలు తెప్పించేసినాను. కాపర్ చీర చూడండి, బేబీ పింక్, ఇవి బాగున్నాయి designs.
కొత్త డిజైన్స్ అన్ని బాగున్నాయి. Pink and silver colour కూడా బాగుంది, సూపర్ ఉంది.
సిల్వర్ కలర్ కాంబినేషన్లు బాగుంటాయి. ఇవి 1500 వస్తాయి.
అండ్ బార్డర్స్ కూడా 500 వస్తాయి మనకు.
మళ్ళా వచ్చేసి ఇదిగో ఇది 2500 స్పెషల్.
స్పెషల్
రోజు కలర్లు డిజైన్లు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. అక్క చెల్లెమ్మలు తీసుకుపోతానే ఉంటారు. రంజాన్ ఉగాది నిత్యం పండగ మాదిరే ఉండాలని చెప్పేసి ఇంకా నేను 15 రోజుల ముందే మా అక్క వాళ్ళకి రంజాన్ ఉగాది రోజు ఉండాలని చెప్పేసి నేను ఫ్యాన్సీ చీర కొనే రేట్లో నేను పట్టు చీర ఇస్తున్నాను మా అక్క చెల్లెమ్మలకి. చూడండి అక్క డిజైన్స్ ఏమన్నా ఎట్లుంది నా చీర?
అన్న దగదగలాడుతుంది అన్న, మెల్లమెల్ల మెరుస్తుంది. రిచ్ బార్డరు చూడండి, తామర పూలు ఎలా ఉన్నాయో, సూపర్ ఉంటుంది
బాబా, మీకు క్వాలిటీ కావాలంటేనే అక్కలు శ్రీలక్ష్మి శారీ సెంటర్కి రండి.
చూడండి.
క్వాలిటీ వద్దంటే ఎండకు తిరగద్దండి ఊరికేనో, మీరు ఊరికే అలసిపోతారు. మీకు బయట 4000 ఉంటేనే నా దగ్గర 1500 పెట్టి కొట్టండి. బయట 10,000 ఉంటే 8,000 ఉంటే నాకు 2500 ఉంటాయి, 10,000 పైన ఉంటేనే 3500 ఉంటాయి. అట్లా మన ప్రైజులు ఉంటాయి. ఓన్లీ మగ్గాల వాళ్ళకి మా మగ్గాల రేట్లకే నేను ఇచ్చేస్తాను. ఎందుకు ఇస్తానంటే ఊరికి మన ఊరికే హోల్సేల్ ఇస్తామంటే ఇప్పుడు రిటైల్ చేస్తాను ఎందుకు చెప్పు, అది అక్క చెల్లెమ్మకు డైరెక్ట్ ఇచ్చేస్తాము.
అవును
అభిమానిస్తారు. ఇప్పుడు చూడు తమ్ముడు నారాయణ అన్న నారాయణ అన్న ఎంతమంది అక్క చెల్లెమ్మలు వస్తారు. ఎందుకు వస్తారు చెప్పు?
సార్,
ఈరోజు మన తమ్ముడు మంచి క్వాలిటీ ఇస్తాడు, మగ్గాల మీద డైరెక్ట్ ఇస్తాడని అభిమానంతో వస్తారు అక్కలు. చూడండి అక్క డిజైను మొత్తం 2500.
ఇది కూడా 2500 అన్న.
విష్ణు చక్రాలు, భూచక్రాలు, అన్ని చక్రాలు ఉంటాయి మన దగ్గర.
ఇవన్నీ 2500.
చూడండి
చాలా బాగున్నాయండి శారీస్.
క్వాలిటీ అంతా పట్టు బంగారు.
బంగారం.
అక్క చెల్లెమ్మ బంగారు వేయాల్సిన అవసరమే లేదు. ఈ చీర కడితే బంగారు ఫోక్సింగ్ తగ్గుతుంది, వజ్రాలు కమ్మలు పెట్టుకుంటే వజ్రాలు ఫోక్సింగ్ తగ్గుతుంది. అంట్లుంటాయి మా చీరలు, మిన్న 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 మెరిసిపోతా ఉంటుంది.
కానీ
ఎందుకు చెప్పు, దీంట్లో ఉండేది ఒరిజినల్ బాగా మంచి పట్టు పట్టు జరీ ప్యూర్ వస్తుంది కాబట్టి ఫినిషింగ్ ఫినిషింగ్ ఉండాలి అక్కాయిలు.
super fine finishing, super fine finishing. ఎన్ని సంవత్సరాలైనా అస్సలు ఏం కాదు చీర, చాలా బాగుంటుంది.
ఎట్టుంది అక్కాయిలు?
సూపర్ ఉందన్న, చాలా బాగుందన్న.
బాగుంది అన్నయ్య, నిజమేనా? ఏం మనము చెప్పలేమునా, దీని మాటలు రావు చెప్పాలంటే. క్వాలిటీ అట్లుంటాయి డిజైన్లు.
ఒకసారి ఇది చూపిద్దాం అన్న, ఇది చూపిన శారీ ఎంత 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 డిజైన్గా ఉంది చూడన్నా.
చేస్తున్నా చూపినా.
డైరెక్ట్ అమ్మవారే ఇక్కడ ఉన్నట్టుంది చీర చూడండి, ఇంత చాలా బాగుంది. మొత్తం ఫ్లవర్స్ వచ్చేసినాయి. అసలు ఈ ప్రింట్కి వచ్చిన 2500 జస్ట్ డిజైన్.
ప్రింట్ కాదు ఇది, డిజైన్ ఇది. నేతలో డిజైన్, ప్రింట్ కాదు, చీరలో వచ్చే డిజైన్ ఇది.
అదే ఈ డిజైన్కి ఇవ్వచ్చు.
బయట 8000 ఉంటుంది నా చీర ఇది, నేను ఇస్తాడు 2500. అయినా 8000 అమ్మే చీర కూడా ఈ ఫినిషింగ్ రాదునా.
రాదు.
మన దగ్గర మైండ్ క్వాలిటీ.
అదే క్వాలిటీలో ఎక్కడా తగ్గేది లేదు,
ఎక్కడ పోయినా యాడ పోయినా యాడ తెచ్చినావు చీర అంటే నారాయణ దగ్గర అంటే వామ్మో స్వామి వాళ్ళు ఇచ్చే రేట్లకు మేము మీలేం తల్లోయ్ మొక్కుతాం తల్లి, అటు పోయిన వాళ్ళు రాదని మొక్కలు అట్లే అట్టుండాలి ఆ శారీస్ క్వాలిటీలు. ఏమన్నాయిలు? సూపరు సూపరు ఆఫరు ఆఫరు తీస్తా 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 ఉండున్నా.
చాలా బాగుంది. సో ఇంకో చీర చూద్దామండి.
అది 25లోదా?
కొత్త డిజైన్ నిన్ననే వచ్చింది.
25 కాదు, 15 ఇది. 25లోదా? ఆపరు ఆపరు టట్ ఆపరు, చీర తీసి చీర వేస్తాలే.
2500 చీరలే చూడండి.
చూడక్క ఇలా బా సీతాకోక చిలక.
Wow, what a sari,
ఏం చీరనా ఇది?
what a sari, super గా ఉందండి.
ల్యాబ్కే తీసుకో.
2500 చీర, 8000 విలువ గల చీర 2500 ఇస్తున్నాడు. కేవలం మన బ్రాండెడ్ నారాయణ షాపులో మాత్రమే. అవకాశం మించినా దొరకదు, వెంటనే వచ్చేయండి. మీకు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎనీ టైం షాప్ తెరిచే ఉంటుంది. రాత్రి 8 లోపల వచ్చేయండి.
బాగుంది అన్న చీర,
మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే చీరలు అనేవి కొనుక్కోవచ్చు.
డిజైన్లు చూసుకోండి. తిన
డిజైన్ చూడండి, అబ్బా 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 అబ్బా, ఒకదాన్ని మించి ఒకటి ఉందన్న చీర.
మళ్ళా డిజైన్ అన్నా మనం ఏం చెప్తానంటే మైన్ క్వాలిటీ ఉండాలా, రేటు మా అక్క చెల్లెమ్మలకు తక్కువ ఉండాలా.
అవును అన్న, ఇది బ్లౌజ్ అన్నది కొంగు.
అవునా? బ్లౌజు కొంగులే.
బాబా
అక్క చెల్లెమ్మలకి తక్కువ ఉండాలా.
బంగారు బ్లౌజు, బంగారు చీర, పట్టు చీర అనంతపురంలో మాత్రమే దొరుకుతాయి.
పట్టు చీర
శ్రీలక్ష్మీ శారీ సెంటర్లో మాత్రమే దొరుకుతాయి.
అవునన్నా, ఎక్కడైనా దొరుకుతాయి అనుకో, దొరికినా మన రేట్లకి అట్లా చీరలు అంత లెక్క దొరుకుతాయి నా దగ్గరే కాదు.
ఇయ్యరండి. మీరు కొంటున్నారు కదా చీరలు, మీరు కొంటున్నారు కదా చీరలు, ఈ రేటుకి ఎవరన్నా ఇస్తారా? ఛాలెంజ్.
అక్కయ్యలు మోసపోద్దండి అని ఎవరైనా చెప్పినారా? నేను తప్ప. అక్కయ్యలు మీ దగ్గర రూపాయి పోతే 100 రూపాయలు నాకు పోతే నేను బాధపడితే ఎవరు చెప్పినారా నేను చెప్తా. ఎందుకంటే అక్క చెల్లెమ్మలకు ప్రతిదీ వివరించే బాధ్యత తమ్మునికి ఉంది కాబట్టి అట్లా అక్కయ్యలు మీరు ఎక్కడే కానీ మోసపోద్దండి. చక్కగా నారాయణ అన్న దగ్గరికి రండి, నారాయణ తమ్ముడి దగ్గర రండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది చూడండి.
తక్కువ ధరకే తీసుకెళ్ళండి.
వజ్రాలు అన్ని మెరిపించి మెరిపించి తరుగు తీసి అంతా పోసి తయారు చేసే చీర ఇది.
ఏం డిజైన్ అన్న బాబా,
ఫినిషింగ్ చూడన్నా,
అదే అన్న ఫినిషింగ్ అయితే అద్భుతంగా ఉంది అన్న.
డిజైన్స్ కానీ కలర్స్ కానీ
మొత్తం బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంది.
చూడండి. ఒకటి కాదు రెండు కాదులేనా, డిజైన్లు దండిగా ఉంటాయి. మనము అక్కయ్యలు మీరైతే లక్ష్మీ శారీ సెంటర్కి టక్కన వచ్చేసేయండి. చీరలు అయితే గుట్టలు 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 ఉంటాయి. మీరు నిత్యం వస్తా ఉండాలా, నిత్యం తీసుకొని పోతా ఉండాలా.
రోజు పండగే, పట్టు చీరల పండగ.
ఎన్ని చీరలు కావాలా అన్ని చీరలు గుట్టలు గుట్టలు తెప్పలు తెప్పలు ఉంటాయి నా దగ్గర.
తొందరలో ఉగాది రంజాన్ ఉంది, ఎవరైనా సరే పట్టు చీరలు కట్టుకోవచ్చు.
ఎన్ని ఎన్ని ఎన్ని
ఈ కలర్ చూడండి బాబా,
చూసుకోండి అక్క.
కళ్ళు మీరు మైమర్చిపోతున్నాయి.
గులాబీ గులాబీ నా కసికల్లా గులాబీ, చిక్కు చిక్కు వచ్చే గులాబీ అన్నట్టుంది చీర చూడ.
ఇది బ్లౌజ్ అండి.
గులాబీ గులాబీలన్నీ గులాబీ రోజు
ఇది ఎంత ప్రైస్?
1500.
500.
అయ్యో అన్ని 1500లేనా? నాకు తిక్కబట్టి దొరకొద్దు నువ్వు మళ్ళా నెక్స్ట్ సారి 1500 మళ్ళా.
500కి ఇస్తాడు అన్న.
అందరూ అట్లే అనుకుంటారు. అడిగి చూసి వీడికి తిక్కబట్టిందా ఏంటి, పట్టు చీరలు ఫ్యాన్సీ రేటుకి సాడు, వీడు లేత బగ్గాలు లేపిస్తాడా, ఆడకడ ఎత్తక చదువుతాడా అన్నట్టు అయిపోయింది పరిస్థితి నా పరిస్థితి ఈరోజు.
అవును అవును అవును. సో చాలా మంది కుళ్ళుకుంటారు అన్న తక్కువ రేటుకి ఇస్తా అని. సో ఒక చీర అమ్మే బదులు 10 చీరలు అమ్ముతారు, కమిషన్ తక్కువ మార్జిన్ పెట్టుకోండి.
అంతేక ఒక చీరలో 50 రూపాయలు లాభం తీసే బదులు 10 చీరలు 50 రూపాయలు లాభం తీస్తాం. అక్క చెల్లెలు ఆనందంగా వస్తారు, అక్క చెల్లెలు ఆనందంగా ఇస్తారు, నాకు పబ్లిసిటీ పెరుగుతుంది, అక్క చెల్లెమ్మలకు కూడా ఆనందంగా ఉంటుంది అక్క.
అంతే కదా.
అది నా బాధ, ఇంకోటి ఏం లే.
మీరు ఎట్లా షాపులు పోతే 4000 చెప్తే అన్న 1500కి ఉండి 2000కి ఉండి అంటారు. అదే చీర ఇక్కడ 500కి ఇస్తున్నారు.
మళ్ళీ ఏందక్క ఆఫరు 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 అక్కయ్యలు అన్నీ ఉంటాయి.
అది ఎందుకు ఆలస్యం? ఆ పక్క మొత్తం మూటలు ఉన్నాయి, చీరలు లేవనుకోండి. ఈ రోజే కాదు కలెక్షన్లు అయితే.
రోజు లోడ్ వస్తుంది అక్కయ్యలు, చెక్ పోస్టులు అన్నీ ఎగిరిపోతాయి అక్కయ్యలు. మన చీరల ఏటికి డబ్బ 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 వచ్చేస్తాయి అన్ని చీరలు. అక్క చెల్లెమ్మల చీరలు అంటే అయిపోయా. వ్యాను 60లో స్పీడ్ వచ్చేది 90లో స్పీడ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెమ్మలు వెయిట్ చేస్తుంటారు సార్, ఫాస్ట్ ఫాస్ట్ అని ఆత్ర పెడితే కట్టి వచ్చిన డిజైన్ రాళ్ళ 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 తేల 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 రోజు మారిపోతుండాలి. డిజైను డిజైను డిజైను, రంగో రంగో రంగో, చీరో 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 అక్కయ్యలు అంట కాబట్టి లటక్కు పుట్టుక్కన వస్తుంటాయి. అమ్మా ఈ చీర చూడన్నా, ఎట్టుందన్నా, పుట్టుక్కు జర జర డుబుక్కు మేమన్నట్లుంది.
మహారాణి చీర
చూడండి.
నేను చెప్తున్నా అండి, చాలా బాగుంది చీర. కాఫర్ బార్డర్ చాలా బాగా ఇచ్చారు.
మళ్ళా
సిల్వర్ కాంబినేషన్, ఫ్లవర్ కాంబినేషన్, తీగలు తీగలు వచ్చినాయి మొత్తం, జబర్దస్త్గా ఉంది చూడండి.
మస్తు కలందర్ భాష అన్నట్లుంది ఇది.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ ఇచ్చారు, green and silver colour, and మధ్యలో గోల్డ్ జరీ కూడా ఉంది.
పళ్ళు చూడండి, చూపించలేదంటారు మళ్ళీ.
నా ఏంది నా పళ్ళను తీసి నువ్వేం బోర్ల ఎత్తావు? పళ్ళు తీసి పళ్ళు చూపిస్తుంటే తీసి బోర్లు ఎత్తాడు. ఇది పళ్ళు
ఇది పళ్ళు.
అక్కయ్యలు, పళ్ళు చూడండి అక్కయ్యలు. ఈ చీర చూస్తా ఉంటే ఈ చీరకి ఓ మంచి పాట పాడబుద్ధి అవుతుంది అక్కయ్యలు. పాడుతున్నాను. మస్తు మస్తు సంగతి ఉంది ఈ శారీలో, టింకు టకుం టింకు టకుం. ఏం చీర అన్న ఇది?
చెప్తారా చీరలని, ఏ చీర కొన్నా చాలా బాగుంటుంది అంతే.
1500. 2x2 combination, contrast combination.
Matching matching.
ఇదోటి ఇదోటి చూడండి అక్క, నేను చెప్పలేను డిజైన్లు. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్కి రండి. మా అక్క చెల్లెళ్ళు, ఈ చిన్న తమ్ముడు బాగుండాలని కోరుకునేటోళ్ళు పచ్చీలు కొనకపోండి. నన్ను ఇంకా ముందుకు దొబ్బేయండి. దొబ్బేసి ఓ పెద్ద షాప్ పెడతానే ఫస్ట్ ప్రతి అక్క ఓ ప్రతి చెల్లెమ్మకి ఓ పట్టు చీర గిఫ్ట్గా ఇచ్చి కుడికాలు పెట్టి మా షాప్లో ఆహ్వానించుకుంటాను. ప్రతి అక్క చెల్లెమ్మకి మా లక్ష్మీ శారీ సెంటర్ తరపున, మా యూట్యూబర్ల తరపున, నా సొంత అభిమానంతో మా అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి అందరూ నన్ను ఆశీర్వదించి మంచి పెద్ద అది షోరూమ్ ఒకటి ఓపెన్ చేసి మా అక్క చెల్లెళ్ళ షాపింగ్ సెంటర్ పెరిగ్గా ఓపెన్ చేయాలని కోరుకోండి అక్కయ్యలో, పెరిగ్గా చేసేస్తాను. చెప్పండి అయ్యా.
గెస్ట్లు ఎవరో కాదు, అంతా మీరే అక్క చెల్లెమ్మలే గెస్ట్లు.
అక్క చెల్లెమ్మల గెస్ట్లు.
వచ్చిన టీలు టిఫిన్లు ఉంటాయి.
అయ్యి పట్టు చీరలు పెట్టేవాడు టిఫిన్ పెట్టడా?
అండ్
ఏంది నన్ను మా అక్క చెల్లెమ్మలు అంటే టిఫిన్ కోసం వస్తారు మా అక్కళ్ళు, పట్టు చీరల కోసం వస్తారు. ఏంది నీ మనిషి పట్టు చీర ఇచ్చేవాడు టిఫిన్ పెట్టడా?
ఖచ్చితంగా. అండ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంతకుముందు చెప్పినట్టే 2 పట్టు చీరలు అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది.
ఒకటే రెండు కాసల్లి ఒక పట్టు చీర అక్కకి చెల్లెమ్మకి.
ఒకటి ఇస్తామా? ఒక పట్టు చీర ఇస్తాము. మేము కొత్త వాళ్ళు ఉంటాము.
నా శాపం వేసుకో. ప్రతి అక్క చెల్లెమ్మకి కొల్లాం పట్టు పట్టు చీర ఒకటి ఫ్రీగా ఇస్తా. ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి అక్కలు.
అవును,
మీరు రావాలా, పసుపు కుంకుమ తీసుకోవాలా, కుడికాలు ముందు పెట్టాలా, కొల్లాం పట్టు చీర తీసుకోవాలా. ప్రతి అక్క చెల్లెమ్మ నన్ను ఆశీర్వదించి పోవాలా, మా అన్న బాగుండాలా చెప్పి. పుట్టింటి వాళ్ళు పుట్టింటికి బాగా ఆశీర్వదిస్తే పుట్టింటి లేకపోతారు. మీరు తిట్టుకున్నారంటే నాకు పుట్టింట్లో ఏముండదు అక్కలు. వెరిగ్గా వచ్చి షాప్ ఓపెన్ చేసుకోవాలని మంచిగా ఆశీర్వదించండి. పెద్ద షాపింగ్ మాల్ ఒకటి పెట్టేస్తాము. మా అక్క చెల్లెలు శారీ సెంటర్ పెడదాము. మీరే మాకంతా పెద్ద, మీరు రావాలా, మీరే ముఖ్య అతిథులు. మంచి పట్టు చీర ఇస్తాను, తీసుకోండి అక్కలు. కొల్లాం పట్టువి ఎంతమంది అక్క, 100 మంది కాదు 500 మంది అక్క చెల్లెమ్మ 500 పట్టు చీరలు ఇస్తా, కొల్లాం పట్టు చీరలు ఇస్తా. ఓకే అక్కలు, ఓపెనింగ్ రోజు మాత్రమే, రోజు కాదన్నా.
ఓపెనింగ్ రోజు మాత్రమే, ఓపెనింగ్ రోజు. అండ్ ఇది కూడా 1500 పట్టు చీరలు కొనుక్కోబండి, 2500 పట్టు చీరలు కొనుక్కోబండి.
ఓకే అక్కలు, ఓకే అక్కయ్య.
ఇది గ్రాండ్గా ఉంటుంది, ఇది ఇంకా సూపర్ గ్రాండ్గా ఉంటుంది.
నన్ను బోర్ల పక్క ఎత్తే ఎట్లా గ్రాండ్ అవుతుంది, నాకు ఎట్లయితే గ్రాండ్ అవుతుంది.
ఇట్లా
నన్ను బోర్ల పక్క
2500 పట్టు చీర.
పట్టు చీర ఇంకా ఆఫర్
ఇంకా షాప్ పెట్టిన తర్వాత ఇంకా మనకు ఎక్కువ ప్రైజ్లు వస్తాయినా శారీలు?
అన్నా. అన్నో మా అక్క చెల్లెమ్మలకి బయట 8,000 రూపాయలు ఉంటే 2,500, బయట 4,000 రూపాయలు ఉంటే 15,000, బయట 10-12 వేలు అంటే 3,500.
ఓహో,
అట్టుంటుంది అక్కాయిలు. కుర్రో కుర్రో అని మనం చెప్పిన, తుర్రో తుర్రో అని మళ్ళీ చెప్పిన, ఇంకేం చెప్పాలి మా అక్క వాళ్ళకి? నేను చెప్పిందే వాస్తవము. 4000 చీర 1500, 8000 చీర 2500, 12,000 చీర 3500. ఆఫరు ఆఫరు. ఎందుకు ఆఫర్ అంటే మా సొంత మగ్గాలు కాబట్టి మీకు ఇస్తాను అక్కాయిలు. మీరు ఏం ఆలోచించకుండా ధడేలు మనం ఇచ్చేసి బుడేలు మనం తీసేసుకోండి అక్కాయిలు. ఎక్కువ టైం లేదు, ఉగాది రంజాన్ దగ్గరలో ఉంది. బెరి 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 వచ్చేయాలి, బెరి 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 తీసుకోవాలి అక్క. మంచి డిజైన్ వచ్చినాయి, గుట్టలు గుట్టలు వచ్చినాయి. రండి అక్కలు.
మీకు జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, జాతకం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా పట్టు చీరలు ఎక్కడ తక్కువ దొరుకుతాయంటే బ్రాండెడ్ నారాయణ దగ్గర చెప్తారు. సో అందుకని చెప్పేసి మీరంతా వెంటనే వచ్చేయండి. మన అనంతపురంలోని శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో శ్రీనివాస నగర్లో ఉంటుంది ఈ షాపు. వెంటనే వచ్చేయండి. సో తక్కువ ధరకే పట్టు చీరలు కొనుక్కోండి. రెండు రకాలు ఉన్నాయి, 1500 ఒకటి, 2500 ఒకటి.
రెండు 2500, ఇది 1500.
ఎస్, ఇది 1500, ఇవి అయితే 2500. అన్న ఉన్నాడు మనతో, మీకైతే తక్కువ రేటుకి ఇస్తాడు. ఎనీ టైం వచ్చేయండి. మార్నింగ్ ఎన్ని గంటలకు తెస్తాను షాప్?
మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 7:30 వరకు అక్కలు.
సండే ఆదివారం కూడా ఉంటుంది.
ప్రతిరోజు ఉంటుంది అక్క.
సో అందరూ వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాము, మరీ మరీ కోరుతున్నాము. ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాము.
ఓకే అక్క.
అందరికీ చూసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. వెంటనే షాప్కి వచ్చేయండి, లేదా మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీకు కొరియర్ ఛార్జ్ మీరే పెట్టుకోవాలి. మా వాళ్ళు ఫోన్ ఇస్తారు. ఫోన్ ఇది ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తానే ఉండండి. మీకు చీరలు అనేవి వాళ్ళు కలర్స్ చూపించి, డిజైన్ చూపించి మీకు పట్టు చీరలు పంపడం జరుగుతుంది మీ ఊరికి, మీ ఇంటికి. ఓకే, మీ డబ్బులు అయితే ఎగబెట్టుకోండి పట్టు చీరల కోసం. ఓకే,
వాళ్ళు ఎత్తి పెట్టుకుంటే మేము ఎట్లా పంపిస్తాం? మాకు ఫోన్పే కొట్టాలి కానీ మాకు ఫోన్పే కొడితే మీకు పంపిస్తాం అక్క.
అదే
మీరు ఎత్తి పెట్టుకుంటే మేము ఆడ పంపి.
మీరు ఎత్తి పెట్టుకొని మాకు పంపించండి చీరలు.
ఓకే అక్క, అది వాస్తవం అక్క.
ఓకే, ఉంటా అండి. బాయ్ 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 అక్క, బాయ్ చెల్లమ్మ.
బాయ్ బాయ్ అమ్మా, బాయ్ చెల్లమ్మ.
మీ డైలాగ్ నేను చెప్తాను.